ముంబైలో ఇటీవల ఓ డాక్టర్ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఐస్ క్రీంలో మనిషి వేలు కనిపించటం సంచలనం రేపింది. దీనిపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు కేసు మిస్టరీని ఛేదించారు. ఐస్ క్రీంలో వచ్చిన వేలు పూణేలోని Fortune company assistant operator manager Omkar పుటేదిగా గుర్తించారు. మే 11న ఐస్ క్రీం ప్యాక్ చేస్తున్న సమయంలో ఓంకార్ తన మధ్య వేలిని ప్రమాదవశాత్తు కోల్పోయాడు. ఐస్ క్రీం కోన్ తయారీ తేదీ దీనితో సరిపోలుతోంది. పూర్తిగా నిర్ధారణ చేసుకున్న అనంతరం పోలీసులు ఫార్చ్యూన్ కంపెనీపై నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ కేసు నమోదు చేశారు. ముంబైలోని మల్లాద్కు చెందిన 26 ఏళ్ల డాక్టర్ ఒర్లెం బ్రెండన్ తన సోదరి ఆన్లైన్లో తెప్పించిన బటర్స్కాచ్ ఐస్ క్రీంను తింటుండగా మనిషి వేలు దర్శనమిచ్చింది. వెంటనే ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు అనంతరం ఐస్ క్రీములో వచ్చిన వేలు ఎవరదన్న విషయాన్ని గుర్తించి కేసు నమోదు చేశారు.